ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రవచనకర్త ప్రవీణ్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడతాం నమస్కారం అండి నమస్తే అమ్మా మహాశివరాత్రి రాబోతుంది మరి మహాశివరాత్రి అసలు ఎందుకు జరుపుకుంటున్నామో దాని వెనకాల ఒక ఆంతర్యము ఉంటుంది ప్రస్తుతం అయితే కామ్యాల కోసం స్వామిని మనం ఆ రోజున ఆరాధిస్తాము అభిషేకాలు చేస్తూ ఉంటాము మళ్ళీ అభిషేకాలు చేయడంలో కూడా భక్తి ఉన్నప్పటికీ ఈ ద్రవ్యంతో అభిషేకం చేస్తే మాకున్న ఈ కోరిక నెరవేరుతుంది అని చెప్పి అంటే కోరికలు ఉండడం తప్పు కాదు ఆ కోరిక తీరాలని స్వామిని అడగడం తప్పు కాదేమో మరి ఏంటి ఏం చేస్తే ఆ కోరికలు నెరవేరుతాయి స్వామి అనుగ్రహం మన ఉంటుంది ఎలా విరుషభ అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఒక మాట అంటారు ధర్మానికి విరుద్ధం కాని కోరికల స్వరూపాన్ని నేనే అంటే మనకు అధర్మపరమైన కోరికలు ఉన్నంత వరకు మనం పతనం అవుతాం ధర్మ విరుద్ధ ధర్మపరమైనటువంటి ఉన్నంత వరకు భగవంతుడు సపోర్ట్ చేస్తారు ఆ సపోర్ట్ చేయటానికే చాలా రకాల పండుగలు పర్వదినాలు కాలంలో చాలా రకాలైనటువంటి మహత్యాలు వచ్చే దినాలని పట్టుకొని మనం చేస్తూ ఉంటాం చేస్తూ ఉంటాం పదకొండు మాస శివరాత్రులు కలిసి పన్నెండవది మాఘ బహుళ చతుర్దశి రోజున వచ్చేదాన్ని మహాశివరాత్రి అని పిలుస్తారు అవునండి మహా అనే పదానికే చాలా విశిష్ట వైశిష్టం పెట్టారు పదకొండు సంక్రాంతులు పెట్టే పన్నెండో దాన్నే మకర సంక్రాంతి మధ్యలో దాన్నే మకర సంక్రాంతిని పెట్టారు ప్రతి దానికి ఒక విశిష్టత ఖచ్చితంగా ఉంటుంది మనం లోతుగా ఆలోచించాలే గానీ చాలా వెళ్తూనే ఉంటాం ఈ మహాశివరాత్రి ఆవిర్భావం గురించి మీకు చాలా బాగా తెలుసు నాకంటే నాకేం తెలియదు అండి ఇప్పుడు మీరు చెప్తే తెలుసుకుంటా ఒకరోజు బ్రహ్మ విష్ణువులు గొడవ పడుతున్నారు నేను నీకంటే గొప్పవాణి లేదు నేను నీకంటే గొప్పవాణ్ణి ఇది ఒక లీల అంతే వాళ్ళు నిజంగా గొడవ పడతారనేది కాదుగా జనాలకి చివర్లో మీకు అర్థమవుతుంది గొడవ పడుతున్నారు నేను నీకంటే గొప్పవాన్ని బ్రహ్మ లేదు నేను నిన్ను పుట్టించిన వాడిని విష్ణువు ఇలా గొడవలు సాగుతున్నాయి వాళ్ళ గొడవ చాలా తారాస్థాయిలో ఉంది ఆ తారాస్థాయిలో ఉండగా వాళ్ళ ఇద్దరి మధ్య ఒక పెద్ద స్తంభం ఆవిర్భవించింది ఆ స్తంభం ఆవిర్భవించగానే ఆకాశవాణి ద్వారా కొన్ని మాటలు వినపడ్డాయి దీని అంతము దీని తుది ఎవరు తెలుసుకుంటారో వారే గొప్ప అని దాని అంతం తెలుసుకోవటం కోసం వరాహ రూ వరాహ రూపాన్ని ధరించి వరాహ వాహనాన్ని ధరించి విష్ణువు హంస వాహనాన్ని ధరించి బ్రహ్మ పైకి ఉన్నారు ఈయన కిందికి వెళ్తూ ఉన్నారు విష్ణుమూర్తి ఎంత కిందికి వెళ్ళినా రావటం లేదు ఇక నేను తెలుసుకోలేదు అని చెప్పి నిజం చెప్దామని పైకి వచ్చారు ఇక బ్రహ్మదేవుడు పైకి అలాగే వెళ్తున్నాడు ఎంత దూరం వెళ్ళినా రావట్లేదు దీన్ని నేను తెలుసుకోలే నేను అనేటువంటి ఆయనకి డౌటు ఆ క్లారిటీ వచ్చింది రాగానే తిరిగి వస్తుండగా మధ్యలో ఆ పైన ఎప్పుడో ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి కేతకీ పుష్పం పడి కిందికి అలా వెళ్తుంది ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి కేతకీ పుష్పం శివలింగం పైన పెడితే అది అది పై నుంచి కిందికి పడ్డానికి కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి అలా జాలు వారుతూనే ఉంది ఆ పుష్పాన్ని నాపి బ్రహ్మదేవుడు మా మా నాకు విష్ణువుకి మధ్యలో గొడవ జరుగుతుంది నేను దీని తుదిని చూశాను దీని స్టార్టింగ్ పాయింట్ని చూశాను అని నువ్వు వచ్చి చెప్పాలి అంటే బ్రహ్మదేవుడు అడుగుతున్నాడు చెప్తే వరాలు ఇస్తాడు అని చెప్పి ఆ పుష్పం కూడా ఒప్పుకుంది గోవు కూడా ఒప్పుకుంది వీళ్ళు ముగ్గురు వీళ్ళిద్దరూ కలిసి శివుడి దగ్గరికి వచ్చారు విష్ణువు నిజాయితీగా అవును నేను దీని అంతాన్ని చూడలేదు దీని కింది కింది భాగాన్ని నేను చూడలేకపోయాను అని చెప్పారు బ్రహ్మ నేను చూశాను దానికి సాక్ష్యంగా ఇదిగో మొగలి పువ్వు సాక్ష్యంగా ఇదిగో గోవు అని చెప్పారు ఆ గోవు ముఖంతో చూశాను అని తోకతో చూడలేదని చెప్పింది ఆ మొగలి పువ్వు అలా అబద్ధం చెప్పటం ద్వారా శివుడిలో నుంచి ఒక ఉగ్రమైన స్వరూపం బయటకు వచ్చి ఆయన్ని సంహార ఏ త ఏ తలైతే అబద్ధం చెప్పిందో ఆ తలని తీసేశాడు శివుడు శివుడి రూపంలో ఉన్న కాలభైరవుడు అదే సందర్భంలో అబద్ధం చెప్పినటువంటి కేత ఆ పుష్పాన్ని మొగలి పువ్వుని పూజకు పనికి రాకుండా పెట్టారు ఇంకా ఆ పువ్వుని వాడకూడదు అనేటువంటి నిర్దేశం చేశారు గోవు ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పటం ద్వారా తోకకే ఎక్కువగా పూజ చేయటం లాంటివి మనం చేస్తుండం ముందు ముఖం కంటే తోకకే చేస్తాం తోకకు చేసిన తర్వాత ముఖానికి బొట్లు పెట్టడం లాంటివి చేస్తాం అది ఇప్పటి నుంచి వచ్చింది ఆ లింగ ఆవిర్భావం జరిగింది కూడా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలోని లింగ ఉద్భవ కాలం ప్రతి సందర్భం మారుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం లింగోద్భవ కాలం మారుతూ ఉంటుంది ఉదాహరణకు ఈ సంవత్సరం అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి రెండు గంటల రెండు నిమిషాల వరకు అలా ఉంటుంది అంతసేపు ఉంటుంది ఆ సమయంలో చేసేటువంటి పూజకు కానీ ఆ సమయంలో ప్రతి ఆలయంలో ప్రతి శివాలయంలో మహన్యాస రుద్రాభిషేకం అని చెప్పి చేస్తుంది ఆ సమయంలో చేస్తున్నటువంటి దానికి మీరు చెప్పినటువంటి ఆ కోరికలు చాలా చిన్నవైపోయి మోక్షం అనే మహాద్వారం తెలుసుకుంటుంది కోరికలనే చాలా చిన్నవైపోయి చాలా అవన్నీ తీరిపోతాయి ఆ శివలింగ ఆవిర్భావం శివరాత్రి రోజున జరిగింది అవి బ్రహ్మాండమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ లింగం అది ఈ రోజు జరిగింది కాబట్టి దానికి శివరాత్రి ఆవిర్భావం ఇలా జరిగింది తెలియదు ఈ శివరాత్రి రోజున ప్రధానంగా మూడు విషయాలు ఉండాలి ఉపవాసం జాగరణ శివ పూజ దానికి అభిషేకం అని మనం పేరు పెట్టుకోవచ్చు ఈ మూడు ఉన్నదాన్ని మహాశివరాత్రి వ్రతం అని పిలుస్తారు ఈ మూడు చేసేదాన్ని జాగరణ గురించి శివరాత్రే చాలా మంది పాటిస్తాం కానీ జాగరణ వైకుంఠ ఏకాదశికి కూడా పాటించాలి మొన్న జనవరి ఒకటో తేదీ వచ్చినటువంటి డిసెంబర్ ముప్పై తేదీ వచ్చిన వైకుంఠ ఏకాదశికి కూడా పాటించాలి కానీ ఏకాదశి పాటించేటువంటి వారు చాలా తక్కువ కానీ జాగరణ అనగానే శివరాత్రి అంతే కానీ గ్రామ స్థాయిలోకి వెళ్ళినప్పుడు శివరాత్రి రాత్రి జాగరణ అంటే సినిమాలు గుర్తొస్తాయి శివుడి గురించి సినిమాలు వేయటం సినిమాలు చూపించేయటం అదే జాగరణ అని చెప్పి చెప్పేయటం నిజంగా అలాగే చేస్తారు అలాగే జరుగుతుంది శివుడి గురించో లేదా ఏదైనా కొత్త సినిమా రాత్రి పూట వేసేస్తారు రెండు అయిపోతుంది సినిమా అయిపోయేసరికి మూడు నాలుగు గంటల వరకు ఎక్కడైనా గుళ్ళలో ఏదైనా జరుగుతుంటుంది చూస్తారు అయిపోయింది నాలుగింటికి వెళ్ళి పడుకుంటారు కాదు జాగరణ ఇది కాదు పొద్దున్న నుంచి ఉపవాసం ఉండాలి ఇది కామన్ ఆరు కాలాల్లో పూజలు చేయాలి షట్కాల శివ పూజ అంటారు పొద్దున ప్రతి రెండు రెండున్నర గంటలకు గ్యాప్ ఇచ్చి ఈ పూజ అనేది చేస్తుండాలి అలా దీన్ని షట్కాల శివ పూజ అని పగటి పూట మూడు సార్లు రాత్రి పూట మూడు సార్లు అనుకోవచ్చు చేయాలి అలా పొద్దున్నే ఒకసారి ప్రారంభమవుతుంది మళ్ళీ మధ్యాహ్నం అంటే తొమ్మిది ఆ ప్రాంతంలో మళ్ళీ అవుతుంది పదకొండున్నర పన్నెండు ఆ ప్రాంతంలో అయిపోతుంది మళ్ళీ సాయంత్రం అలా మూడు అలా మూడు సాయంత్రం అలా ఆరు కాలాల్లో పూజ అనేది ఆ రోజు చాలా ముఖ్యమైనది రాత్రి అంతా పడుకోకుండా పూర్తిగా శివజపం చేస్తూ ఉండాలి శివ జపము శివధ్యానము శివకీర్తనము పూర్తిగా శివ తన్మయంలో ఉండాలి ఆ తన్మయత్వంలో ఉండి పొద్దున ఆరింటి వరకు అలా చేయాలి సూర్యోదయం వరకు అలా చేయాలి సూర్యోదయం వరకు చేసిన తర్వాత పడుకుంటాను అంటే కుదరదు మళ్ళీ అంత చేసి అంతసేపు వ్రతం చేశాం కదా ఆ వ్రతం చేసి మళ్ళీ స్నానం చేసి మళ్ళీ నిత్యకృత్యాలు పూర్తి చేయాలి నిత్యకృత్యాలు పూర్తి చేసుకొని భోజనం చేయాలి శివుడికి నైవేద్యం పెట్టి భోజనం చేస్తే అప్పుడు ఆ వ్రతం పూర్తవుతుంది అప్పుడు కూడా మధ్యాహ్నం వరకు పడుకో మధ్యాహ్నం పడుకో కూడా ఉండలేని వాళ్ళు రాత్రి పడుకోగలిగితే సరిపోతుంది మధ్యాహ్నం పడుకోగలిగితే పడుకోవచ్చు శక్తి లేని వాళ్ళు చాలా మంది నైట్ జాగరణ అని చెప్పి ఈరోజు లేటుగా లేవడం లేదంటే ఈరోజు మధ్యాహ్నం పడుకోవడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు అలా చేయొచ్చు రేపు జాగరణ చేస్తాం కాబట్టి ఈరోజు అంతా పడుకుంటాం సరిపోతుంది శివరాత్రి రోజే పగటి పూట అయ్యో మధ్యాహ్నం పూట నిద్ర ఒప్పుకోదు ప్రత్యేకించి ఇలాంటి వ్రత సమయాల్లో నిద్ర అనేది కుదరదు అమూలు సమయాల్లో అది వాళ్ళ ఇష్టం కానీ మధ్యాహ్న సమయాల్లో ప్రత్యేకించి వ్రతం చేస్తున్నాం వాళ్ళు ఏదో వ్రతం చేయము ఉపవాసం ఉండము పూజ ఉండము అభిషేకం చేయించుకుంటాం అంటే అది వాళ్ళ ఇష్టం గుళ్ళోకి వెళ్దాం గుళ్ళోకి దండం పెట్టుకుంటాం వస్తామంటే మనం వాళ్ళ గురించి చర్చించుకోవట్లేదు ఇది పూర్తిగా ఉపవాసం ఉన్న వాళ్ళకి ద్దాము అనుకున్న వాళ్ళకైతే ఇది అంతే గుడికి వెళ్ళాం దండం పెట్టుకున్నాం లేదా అభిషేకంలో పాల్గొన్నాం అయిపోయింది తినే తినేస్తాను అంటే పూర్తి స్థాయిగా ఉపవాసం ఉంటారు అనే వాళ్ళకి పూర్తి స్థాయిగా శివ పూజ శివనామం జపం చేసే వాళ్ళందరూ పాటించాల్సిందే ఇది మరి కోరికలను బట్టి ఒక్కొక్క ద్రవ్యంతో చేస్తే అనేది ఎంతవరకు వాస్తవం నిజమేనా అండి ఇది అంటే ఈ ద్రవ్యంతో చేస్తే ఈ కోరిక నెరవేరుతుంది అనేది వాస్తవం వంద శాతం వాస్తవం మరి ఏ ద్రవ్యాలో చెప్తారా పంచామృతాలు చాలా ప్రధానం పాలు పెరుగు నెయ్యి తేనె పంచదార ఇవి ప్రతి అభిషేకంలో ఉంటాయి ఇంకా సుగంధ ద్రవ్యాలతో చేస్తారు సుగంధ ద్రవ్యాలు అంటే ఏలకులు లవంగాలు వీటితో చేస్తారు ఇవి కాకుండా రసాలతో చేస్తారు పల్ల ఒక్కొక్క రసానికి ఒక్కొక్క రకమైన పద్ధతి ఉంది కొంతమంది నూనెలతో కూడా చేస్తూ ఉంటారు మన నార్త్ ఇండియాకి వెళ్తే వాళ్ళు నూనె కూడా ఆవ నూనెలు లాంటివి కూడా శివలింగం పైన పోస్తూ ఉంటారు అవునా ఆవాల నూనెతో చేస్తే శత్రునాశనం జరుగుతుందని లాంటివి కూడా వాళ్ళు పాటిస్తారు ఇది కదా ఇప్పుడు అందరు చేయాల్సింది అంటే బయటి శత్రువుల కంటే మన లోపల ఎంతమంది శత్రువులు ఉన్నారో గమనించుకోవాలి బయట ఎప్పుడూ శత్రువులు ఉంటూనే ఉంటారు అందరికి కానీ మన లోపల ఉన్న శత్రువులను ఎప్పుడు పోగొట్టుకుంటాం ఆ పోగొట్టుకోవటానికి ఈ వ్రతం చేయాలి ముందు మన లోపల శత్రువులు పోతే బయట శత్రువులు ఆటోమేటిక్ గా నశిస్తారు ఏదైనా అహంకారం వల్లే గొడవలు స్టార్ట్ అవుతాయి ఈగోయిస్టిక్ అంటాం కదా అక్కడే ప్రతి ఒక్క వ్యక్తిలో ఇప్పుడేది అది అక్కడ అది మొదలైంది కాబట్టి ప్రారంభం అవుతున్నా ఆ ఈగోయిస్టిక్ నే చంపేయాలి అది చంపేస్తే బయట శత్రువు ఆటోమేటిక్ గా ఉంటాడు ఇంకా చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఇష్ట ద్రవ్య ప్రాప్తి అని ఫర్ సపోజ్ నేను కారు కొనాలనుకుంటున్నాను చెరుకు రసంతో అభిషేకం చేయాలి సమస్త ఐశ్వర్యాలను ఇస్తుంది విభూతి విభూతి అంటే ఐశ్వర్యం అని పొడి విభూద నీళ్ళలో కలిపి చేయాలండి మొదటగా తడివి పొడివి మొదటగా ఈ నీళ్ళలో కలిపి చేసి తర్వాత పొడి వేయచ్చు మనం మహాకాళేశ్వరుణ్ణి చూస్తే అలాగే చేస్తారు ఉజ్జయినిలో మహాకాళేశ్వర స్వామి వారికి ముందుగా భస్మాభిషేకం చేసి తర్వాత భస్మాన్ని చల్లుతారు అలా కూడా చేసుకోవచ్చు ఇంకా ఇవన్నీ లేదు చాలా తొందరగా చేసుకోవాలంటే భస్మమే చాలా ఈజీ తల్లి పసుపు కుంకుమ లాంటివి వాడరు అభిషేకంలో అవునా ఇక్కడ ఎందుకంటే ఇక్కడ శివుడు లింగ రూపంలోనే ఉంటాడు కాబట్టి వాడరు శివుడి విగ్రహాన్ని పక్కన అమ్మవారు ఉన్న ప్రదేశాన్ని అమ్మవారు అయ్యవారు కలిసి ఉన్న దానికైతే వాడచ్చేమో కానీ లింగానికి మాత్రం కుదరదు అంటే శివ పూజకి అసలు ఇలా లింగ రూపంలో ఆరాధనకి ఎక్కడ వాడరు కుంకుమతో కలిపిన నీళ్లు వాడరు ఈ మధ్య కొంచెం వీడియోల్లో కనపడటం కోసం పసుపు కుంకుమలు పోస్తున్నారు కానీ అక్కడ పోయాలనుకున్నప్పుడు పక్కన అమ్మవారు ఉంటే బాగుంటుంది అమ్మవారిని పెట్టి పోస్తే అది ఇద్దరికి సూట్ సూట్ అవుతుంది అలా వాళ్ళ ఇష్టద్రవ్యం కోసం ఏదైనా అమ్మా భస్మంతో చేసేదానికి అత్యంత ఎక్కువ ప్రాముఖ్యత ఉన్నది మనకు శివస్రనామం అని ఒకటి ఉంది మహాభారతంలోనే ఉపమన్యు మహర్షి చెప్తారు భస్మషాయి అని దాంట్లో ఒక నామం ఉంది భస్మంలో తెలుసా భస్మశయన వ్రతం చేసేవారా కొంతమంది ఇప్పటికి నేను కొంతమందిని చూసాను సంబంధించింది ప్రాంతంతో సంబంధం లేదు ఎవరైనా చేయొచ్చు భస్మాన్ని పూర్తి స్థాయిగా శరీరాన్ని కంటుకొని భస్మాన్నే ఆ ఇష్టంతో భస్మం పైన నిద్రపోవటం భస్మశయన వ్రతం అంటారు దీన్ని దానిలో అందుకే ఈ భస్మశాయి అనే నామం కూడా మనకు ఎటువంటి కామ్యం కోసం చేస్తారు ఇది ఈ వ్రతం కామ్యతీతమైన స్థాయి ఇది పూర్తి స్థాయి అంటే శివుడిని దర్శింప స్థాయి కామ్యం కుదురుతుందా ఇది అందరికీ సాధ్యపడే వ్రతం కాదైతే జ్ఞాన జ్యోతి విచ్చుకునే స్థాయి నేను ప్రయత్నం చేయాలని చూస్తున్నాను ఆ భస్మము అదంతా పద్ధతి అంత తెలుసుకుంటున్నాను చాలా కొంతమంది చేసిన వాళ్ళ ద్వారా వాళ్ళు యోగస్తత్వ చేసిన వాళ్ళందరూ యోగత్వం పొందలేదు కానీ జ్ఞానం అయితే విచ్చుకుంటుంది ఎందుకంటే భస్మంతో చేసేదే అన్నిటికంటే ఉత్తమమైనది ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది కాలిపోయినా మిగిలేదు బూడిదే ఆ బూడిదను కూడా కాలిస్తే మిగిలేదే భస్మం వీటన్నిటి నుండి రక్షించేవాడు శివుడు అందువలన శివుడికి భస్మంతో చేయటం అనేది చాలా అత్యుత్తమమైన విషయం ఆ రోజు మహా అర్ధరాత్రి కాలంలో మనకు మంత్రాలు ఏమీ రావు శ్రీ శివాయనమ అనే మంత్రం అనే నామే చెప్పుకొని లేదా ఇవి కూడా అక్కర్లేదు శివ అనే రెండు అక్షరాలు చాలు ఆ రెండు అక్షరాలే ఓ రెండు అక్షరాల సార్లు ఆ రోజు చేసి పోస్తూ ఉంటే ఏ కామ్యమైన వాట్ ఎవరి ఇట్ మైట్ బి అవుతుంది సంతోష్మండి చాలా చక్కగా వివరించారు నమస్తే